నా పేరు అనుష, DG NEWS కి స్వాగతం.
ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలో తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షురాలు బోగె పద్మ మాట్లాడుతూ ఉద్యమకారుల సంఘాన్ని బలోపేతం చేయడానికి జిల్లా అధ్యక్షులుగా నియమించడం జరుగుతుందని తెలియజేశారు. అందులో భాగంగా కరీంనగర్ జిల్లా అధ్యక్షునిగా మరియు సిరిసిల్ల ఇన్ఛార్జిగా బొంతల సంపత్ కుమార్కు నియామక పత్రం అందజేయడం జరిగిందని తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమకారుల సంఘాన్ని బలోపేతం చేస్తామని తెలిపారు. అనంతరం బొంతల సంపత్ కుమార్ మాట్లాడుతూ నన్ను జిల్లా అధ్యక్షునిగా నియమించిన తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షురాలు బోగె పద్మకు ధన్యవాదాలు తెలియజేశారు. నాకు ఇచ్చిన ఈ బాధ్యతను మనస్ఫూర్తిగా స్వీకరిస్తున్నాను. ఉద్యమకారుల సంఘాన్ని బలోపేతంకు కృషి చేస్తానని తెలియజేశారు. ఉద్యమకారులకు 250 గజాల స్థలము మరియు నెలసరి 20,000 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈరోజు తెలంగాణ ఉద్యమ లోకం కోసం, ఉద్యమ అన్నదమ్ముల కోసం, అక్కజెల్లమ్మల కోసం ఉద్యమకారుల జేఏసీ అనేది సంఘం రిజిస్ట్రేషన్ చేసి మరి ఉద్యమకారుల హక్కుల కోసము అల్పెరుగని పోరాటం చేస్తూ ఉన్నా నేను. నేనే కాకుండా మా రాష్ట్ర కమిటీలో కూడా మా అన్నదమ్ములు కూడా అందరం కూడా కలిసి సంఘాన్ని ఏర్పాటు చేసుకొని ఇవాళ ఉద్యమకారుల హక్కుల కోసము మరి రాష్ట్రమంతా కూడా ఎక్కడెక్కడ ఉద్యమకారులు ఉన్నారో అక్కడ ఉద్యమకారులందరినీ కూడా బయటికి తీస్తూ వాళ్ళ హక్కులు నెరవేరాలి, ఉద్యమకారుల ఆశయాలు నెరవేరాలి అన్న ఉద్దేశంతో ఇవాళ సంఘం పెట్టి ఈ రాష్ట్రం లోపల అల్పెరగని పోరాటం చేస్తూ ఉన్న నేను కానీ, నా రాష్ట్ర కమిటీ కానీ, మా అన్నదమ్ములందరూ కూడా ఇవాళ అందులో భాగంగా మరి కమిటీలు వేసుకుంటూ ఉన్నాం. నూతనంగా కొన్ని కమిటీలు కొంత అధ్యక్షులను నియమించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ రాష్ట్రం లోపల ఉన్న 33 జిల్లాలలో కూడా జిల్లా అధ్యక్షులను ప్రకటించవలసిన అవసరం ఉంది కాబట్టి అందులో భాగంగా ఇవాళ కరీంనగర్ జిల్లా అధ్యక్షులుగా, అదేవిధంగా సిరిసిల్ల ఇన్ఛార్జిగా, ఎందుకంటే అదనంగా కూడా జిల్లా ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇస్తూ మరి కరీంనగర్ జిల్లా అధ్యక్షునిగా సంపతన్నను బొంతల సంపత్ కుమార్ గారిని నియమించడం జరుగుతుంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఉద్యమకారుల జేఏసీ బలోపేతం దిశగా అన్నగారు పనిచేయాలి. ఎందుకంటే ఉద్యమకారులు అంటే సెంటిమెంట్ తోటి కూడుకున్న పని కాబట్టి క్రమశిక్షణతోటి పని చేసుకొని ఈ కరీంనగర్ జిల్లా లోపట ప్రతి ఎన్ని మండలాలు ఉన్నాయో అన్ని మండలాల కమిటీలు వేస్తూ ఉద్యమకారులను బయటికి తీసే పని అన్నగారు పెట్టుకోవాలి. ఉద్యమకారుల హక్కుల కోసం, సాధన కోసం ఎంతటికైనా ముందుకు పోయి పనిచేయాలని అన్నగారిని మేము రిక్వెస్ట్ చేస్తూ ఇవాళ అన్న నియమించాం. వారి మీద నమ్మకం ఉంది. మరి ఉద్యమకారుల కోసం ఈ కరీంనగర్ జిల్లాను బలోపేతం చేస్తాడు. అదేవిధంగా సిరిసిల్ల ఇన్ఛార్జిగా కూడా అక్కడ కూడా ఉద్యమకారులను బయటకు తీయాలని కోరుకుంటున్నా.
మేము కూడా రాబోయే రోజులలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టినాము. ఆ డిమాండ్లు నెరవేర్చేదాకా కూడా ప్రతి జిల్లాలో కూడా ఇదే రకంగా అధ్యక్షులను నియమిస్తూ మరి కమిటీలు వేస్తూ ఈ సంఘాన్ని బలోపేతం చేస్తూ ఉద్యమకారుల న్యాయం జరిగేదాకా కూడా మేము పట్టు పట్టి విడవమండి. కాబట్టి ఉద్యమకారులకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ నా పేరు భోగే పద్మ, ఉద్యమకారుల జేఏసీ రాష్ట్ర చైర్మన్.
నా పేరు బొంతల సంపత్ కుమారు. మా చింతగుట్ట గ్రామం, శంకరపట్నం మండలం, కరీంనగర్ జిల్లా. నేను 2001 నుండి తెలంగాణ ఉద్యమం కొరకు ప్రతి ఉద్యమంలో, ప్రతి ప్రోగ్రాంలో ఉద్యమం కొరకు సర్వ ప్రయత్నాలు చేసినాను. నా మీద తెలంగాణ ఉద్యమంలో కేసులు కూడా జరిగినాయి. నాపై నమ్మకంతో స్టేట్ అధ్యక్షురాలు పద్మక్క గారు నాకు జిల్లా అధ్యక్షులుగా నియమించినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాష్ట్ర కమిటీ నాయకులకు, జిల్లా కమిటీ నాయకులకు అందరికీ కూడా సభ్యులకు పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాను.
ఆగు.
నేను ఏ నమ్మకంతో అయితే స్టేట్ అధ్యక్షురాలు పద్మక్క నాకు పదవి ఇచ్చిందో ఆ నమ్మకం కోల్పోకుండా గౌరవంగా పనిచేస్తానని నేను తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అక్కకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కరీంనగర్ జిల్లాలో ఉద్యమకారులకు ఎవరికి ఏం నష్టం జరిగినా కానీ నేను పోరాటం చేసేందుకు నేను సహకరిస్తాను.
నేను ముందు ఉద్యమకారులకు
ఉద్యమకారుల లక్ష్యం కొరకు నేను నిరంతరం పోరాటం చేస్తాను. నాకు కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జి ఇచ్చినందుకు అక్కకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక్కొక్క ఉద్యమకారునికి కాంగ్రెస్ మ్యాన్పిక్స్లో ఒక్కొక్కరికి ఇంటి స్థలాన్ని 250 గజాలు ఇస్తానన్నారు.
ఎలక్షన్ గవర్నమెంట్
తర్వాత నెలసరి వేతనంగా ఎంతో కొంత పింఛని ఇస్తానని ఎలక్షన్ మ్యాన్పెక్స్లో పెట్టిర్రు. దాన్ని తక్షణమే అమలు చేయాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నసారి రాష్ట్ర అధ్యక్షురాలకు
మరొకసారి పద్మ గారికి, రాష్ట్ర కమిటీకి.
పద్మక్క గారికి నా కృతజ్ఞత, రాష్ట్ర కమిటీకి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.